జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
పోతులూరి వీరబ్రహ్మేంద్రం స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం కరపత్రం ఆవిష్కరణ. శిథిలావస్థలో కోరపల్లి ఆరోగ్య కేంద్రం, పట్టించుకొని అధికారులు, ఇబ్బందుల్లో ప్రజలు. దీనిపై సిటీ కేబుల్ ఫోకస్. వీణవంక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రఘుపాల్ రెడ్డిని పరామర్శించిన యాప్ టీవీ అధినేత పాడి ఉదయానందరెడ్డి. పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా సైకిల్ ర్యాలీని ప్రారంభించిన హుజూరాబాద్ ఏసీపీ మాధవి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ని కలిసిన పాపయ్యపల్లి గ్రామస్తులు.